ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారండి, ఖచ్చితంగా నేను హోప్ నేను హోప్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ రీల్స్ పెడుతుంటే చాలా చాలా రీచ్ వెళ్తుంది. అదే ఒక స్పీచ్ చెప్తుంటే ఒక వెయ్యి లైకులు కూడా రావు. I don't know, పని షేర్లు వెళ్తాయా అంటే అవి ముప్పై నలభైలైనా ఆగిపోతాయి. So I don't want to talk about all of that, but at the same time I have somewhere you know Suresh Gandeti గారు ఈ సినిమా పిఆర్ఓ. నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆయన పోస్టులు చూశాను. సురేష్ గారు, నాకు నీ మీతో అసలు ఒక్క డిస్కషన్ కూడా ఎప్పుడు అవ్వలేదు, to be frank, but I feel myself మీ దాంట్లో నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదండి మా మూవీ గురించి. అంటే I don't know why ఒక్క పోస్ట్ చూడలేదు అంటే మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు తెలీదు. బట్ you are పిఆర్ఈ అదేంటి పిఆర్ఓ this film అని నేను విన్నాను. బట్ I don't know, ప్రతి ఒక్కరండి పిఆర్ఓగా చేసే ప్రతి ఒక్కరికి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, వంద సినిమాల్లో ఇది ఒకటి ఒక సినిమా అనుకోకుండా ఈ సినిమాని కూడా మా మా సినిమాని కూడా అలాగే ఒక ఇలాంటి ఒక పది సినిమాలు ఇరవై సినిమాలు మీ దగ్గరికి వస్తాయేమో, చిన్న సినిమా అని కాకుండా ఇది కూడా మంచిగా తీసుకెళ్దాము, తీసుకెళ్తే బాగుంటుందని ఒక్కసారి ఆలోచించండి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. I don't have any negative thing on you. మీతో నేను ఎప్పుడు ఎక్కువ మాట్లాడింది లేదు. But at the same time as a హీరోయిన్గా అంటే మీకు వాళ్ళకి ఉన్నది నాకు తెలీదు, బట్ నాకు తెలిసి నేను మీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ అసలు నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ప్రమోషన్స్ కూడా ఒక పార్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకసారి డైరెక్టర్ గారికి కానీ ప్రొడ్యూసర్ కానీ మైక్ ఇవ్వండి.
<laughs> ఎవరికి ఇచ్చినా పర్లేదు, బట్
ఒకసారి ఒకసారి అమ్మా, ఒకసారి అమ్మా, మీరు మమ్మల్ని మీరు ఫాలో అవుతున్నారో లేదో తెలియదు కానీ ఎప్పటికప్పుడు అది మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నేను క్రియేట్ చేయలేను కదా.
ఇస్తాను.
మీరు ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ కానీ ఇన్స్టా హ్యాండిల్ కానీ ఫేస్బుక్ హ్యాండిల్ కానీ వెళ్ళి చూస్తే మొత్తం తెలుస్తుంది. సో మీరు ఏదో ఈవేళ ఏదో మీరు ఏదో కాంట్రవర్సీ సంథింగ్ ఏదైనా చేయాలనుకుంటే కనుక అది ఈ రూపంలో వద్దు,
రియల్లీ కాంట్రవర్సీ చేసేటట్టయితే నాకు ఇది అవసరం లేదండి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి నేను కూర్చొని మంచి డ్రెస్ వేసుకొని పోర్ట్రేట్ చేస్తే చాలు, it can become controversy, I think so.
డైరెక్ట్గా మాట్లాడారు.
But I just want to talk a fact.
అమ్మా
ఇప్పుడు మీరున్నారు, అట్ the same time నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే, మీరు పో పోస్టులు పెట్టినప్పుడు నాకు నేను ఒక కామన్ గర్ల్ని, నేను మీ ఒకసారి వెళ్ళి చెక్ చేస్తాను కదా.
మీరు చూ- చూడండి అమ్మా, ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, ఈ నాలుగు సంవత్సరాల్లో ఎన్నిసార్లు పెట్టానో ఒకసారి చూడండి ఒకసారి అంతే.
Yeah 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 but I just want to say that like ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అర్థం కాలేదు అర్థం కాలేదు ప్రతి ఒక్కరూ అదే ప్రతి ఒక్క సినిమాని గట్టిగా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. That's it.
Thank you Shagna. Now it will reach. <laughs> Thank you. <laughs>
Not for reaching, actually saying the fact.
I know.